అయితే మంచిగా అయ్యో. ఇక్కడ ఫైవ్ చేద్దాము. హలో అండి అందరికీ, ఇదిగోండి మేమైతే ఇలా గుండాలు వేస్తున్నాం. మా సైడ్ అయితే ఇలా వేస్తారు. మా పాప అయితే జాలి వేయమంటున్నాం, మేమైతే ఇలా సున్నం తీస్తున్నాం. ఇల్లు చుట్టూ అయితే ఇళ్ళ నుంచి వినాయకుడు వస్తాడు మన ఇంటికి. పాయసం తినేసి అయితే మళ్ళీ సాయంత్రం మండపంలోకి వెళ్తాడని అయితే అంటారు. నన్నైతే నేనైతే మా మమ్మీని అయితే చిన్నప్పుడు ఇలాగే అడిగేదాన్ని, నాకు అలా సమాధానం చెప్పేది. ఇప్పుడు ఆ క్వశ్చన్ నన్ను మా పిల్లలు అడుగుతున్నారు, మమ్మీ ఇలా ఎందుకు వేస్తారు అని చెప్పేసి. మనం ఆన్సర్ చెప్పే స్థాయికి వచ్చినాం ఇప్పుడు. అంటే మనము అమ్మలమైనాం కాబట్టి ఖచ్చితంగా తెలిసిన తెలియకనా వాళ్ళకైతే సమాధానం మాత్రం చెప్పాలి కదా. మా సైడ్ అయితే ఇలా వేస్తాం ఫ్రెండ్స్. వినాయకునికి అడుగులైతే దగ్గర దగ్గరనే వేస్తున్నా. మరి మీరైతే ఇట్లా వేస్తారా ఇంకా వేరే వేస్తారా చెప్పండి. మా పొడుగు అయితే ఇల్లు పొడుగు చాలా పొడుగు ఉంటుంది. ఇల్లు పొడుగు కూడా వేసుకుంటూనే వెళ్తాను. అసలే వర్షం వస్తుంది, ఈ వర్షంలో కూడా అన్నీ పోయేటట్టే ఉన్నాయి కాబట్టి వేయడం మన బాధ్యత, అది ఉండడం ఉండకపోవడం అంతే. చూడండి ఇలా వేస్తున్నాను. మా పిల్లలు అస్సలు ఆగటం లేదు, పాయసం తింటాం పాయసం తింటాం అంటున్నారు. వాళ్ళ కోసమైనా ఫాస్ట్ ఫాస్ట్ వేయాలని చూస్తున్నా. ఎలుకలు పరిగెడుతున్నాయట కడుపులో, అట్లుంటుంది మరి. ప్రశాంతంగా పూజ చేసుకుందామన్నా కానీ పిల్లలతో ఇలాగే ఉంటుంది మరి, అంతేనా? ఓకే మరి నేను ఎట్లా గుండాలు వేస్తున్నా చూడండి. మా పాప అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుంది ఈరోజు పండుగ పూట. ఇలా వేద్దామా? ఆఫ్ చేసి.